స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రలో భాగంగా ఈరోజు కర్నూలు జిల్లాలోని దిన్నదేవరపాడు గ్రామంలో ప్లాస్టిక్ వాడకంపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. అందులో భాగంగా గ్రామ పంచాయతీ సిబ్బంది అందరూ కలిసి ముందుగా మానవహారాన్ని ఏర్పాటు చేసి గ్రామంలో భారీ ర్యాలీని నిర్వహించారు. ప్లాస్టిక్ వాడకం వల్ల కలిగే అనర్థాలపై ప్రజలకు, దుకాణదారులకు వివరించారు. సచివాలయ సిబ్బంది అంతా కలిసి ప్రతిజ్ఞ చేశారు. ప్లాస్టిక్ వాడకం వల్ల కలిగే నష్టాలు, అనర్థాలు, రోగాలపై ప్రజలందరికీ వివరించాలని, తాము శుభ్రంగా ఉండి పరిసరాలంతా శుభ్రంగా ఉంచుకునే విధంగా ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించారని వారు ప్రతిజ్ఞ పూనారు.
ప్లాస్టిక్ భూతాన్ని ప్లాస్టిక్ భూతాన్ని స్వర్ణాంధ్ర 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 స్వర్ణాంధ్ర.
అది చూపి సరే కట్టినారా?
చిన్నవి తెప్పించుకోవాలి అట్లాంటివి.
ఇట్లాంటివి చిన్నవి తీసుకో, అట్లాంటివి ఇవి అన్నాడంటే మమ్మల్ని అన్నీ చూడు చెప్తున్నా. ఏమని చెప్పినారు చూడు, బట్ట సంచి పెట్టాలా ఏదైనా కానీ నువ్వు ఇచ్చేటప్పుడు బట్ట సంచిలో ఇవ్వాల. ప్లాస్టిక్ సంచి పెట్టినారంటే తీసేస్తావు. ఏ కవర్లు పెట్టకూడదు, బట్ట అన్ని కవర్లు తీసేయి. అన్ని ప్లాస్టిక్ పెట్టినావే మొత్తం అన్ని, ఏంటి ఇన్ని ప్లాస్టిక్ పెట్టినావు? తీసేయాలి నువ్వు, అన్ని బట్ట సంచులు పెట్టుకోవాలి ఇప్పటి నుంచి.
బట్ట
అదే ఇవి ఇట్లాంటివి నువ్వు క్యారీ బ్యాగులు ఇస్తావు చూడు, అది వన్ మైక్రాన్ కంటే తక్కువ ఉంటాయి అనమాట. అట్లా పల్చ పల్చని దానిలలో ఇవ్వకూడదు, క్యారీ బ్యాగులలోనే ఇవ్వాలి.
క్యారీ బ్యాగులు లేవు, వాళ్ళే తెచ్చుకుంటారు, సంచులు తెచ్చుకుంటారు.
మామూలుగా ప్లా సంచి బట్టల్లోనే ఇవి ఇప్పటి నుంచి.
మెయిన్ ఎక్కువ అంటే వాళ్ళ వారంలో వచ్చి ఇప్పుడు చెప్పినారు మాకైతే షాప్ దగ్గరకు వచ్చి, ఇవి ప్లాస్టిక్ క్యారీ బ్యాగులు అయితే వాడకూడదు, ఓన్లీ బట్ట క్యారీ బ్యాగులే వాడాలని అయితే మనకి చెప్పినారు అనమాట.
అదే మరి ఇప్పటి
ఇప్పటి నుంచి అయితే మనం మొత్తం బట్ట క్యారీ బ్యాగులు అయితే యూజ్ చేయడానికి మేము చూస్తాం.
ఈరోజు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా దిన్నదేవరపాడు గ్రామంలో మొత్తం గ్రామ పంచాయతీ సిబ్బంది, గ్రామ సచివాలయ సిబ్బంది మరియు సర్పంచ్ గారు, విఆర్ఓ గారు, ఇతర గ్రామస్థాయి అధికారులందరం కలిసి ప్రతి ఇంటికి, ప్రతి షాప్కు కూడా తిరిగి ప్లాస్టిక్ సంచుల నిషేధాన్ని గురించి ప్రజలకు అవగాహన కల్పించడం జరిగింది. వీధిలో ర్యాలీ ముందు మానవహారం ఏర్పాటు చేసి అందరితో కూడా ప్రతిజ్ఞ చేయించడం జరిగింది. ప్రతిజ్ఞ తర్వాత ఒక ర్యాలీగా తిరుగుతూ గ్రామంలో ప్లాస్టిక్ నిషేధంపై అందరికి కూడా అవగాహన కల్పించడం జరిగింది. కర్నూలు మండలం దిన్నెదేవరపాడు గ్రామ పంచాయతీ, సి జాకీర్ హుసేన్, పంచాయతీ సెక్రటరీ, దిన్నెదేవరపాడు.
దినదేవరపాడు సర్పంచ్ని. ఈరోజు మానవహారం అది కార్యక్రమం మొదలు పెట్టి ప్లాస్టిక్ నిషేధిస్తామని నిషేధంపై అవగాహన కల్పించి అంగల్లో అంగళ్ళకి తిరిగి చెప్పినాం.
నిషేధం నిషేధంపై అవగాహన కల్పించడం.
నమస్కారం, నా పేరు వేణుగోపాల్ రెడ్డి, దిన్నెదేవరపాడు గ్రామ రెవెన్యూ అధికారిని.
ఆంధ్రప్రదేశ్లో ప్రతి మూడో శనివారము స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈరోజు ప్లాస్టిక్ని మనం అంతం చేద్దాం అనే కార్యక్రమం పైన దిన్నదేవరపాడు గ్రామంలో వీధి వీధి తిరిగి ప్రతి ఇంటికి తెలియజేసి, అలానే గ్రామంలో ఉన్న ప్రతి షాప్కు, కిరాణా షాపులకు కూడా ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలి, మీరు అసలు ప్లాస్టిక్ వాడకూడదు అని తెలియజేసి వాళ్ళతో బట్ట సంచులు మాత్రమే వినియోగించాలి, ప్రతి ఒక్క రైతుకు కానీ కస్టమర్కి కానీ మీరు బట్ట సంచులే ఇచ్చేసి అవే వినియోగించాలని అందరితో తెలియజేసి వారి ద్వారా కూడా ప్రతిజ్ఞ చేయించామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.